వచ్చి ఇప్పుడు ఇదే మరి అంతా పోయినాయి. అప్పుడు ఆయన స్టేజ్ మీద ఆర్టీఓ కోర్టు మూడేళ్ళు తిరిగి మళ్ళీ సెలవు. అంటే చాలా మంచివారు, ఒకరికొకరు బంధువులే. నాకు అంత దొరకలే, కానీ అది ఎందుకో కొంత టైం ఉంటుంది. ఆ పల్లె పరిస్థితి వాళ్ళంతా బాగుపడాలని నేను కోరుకుంటాను. మీరు కూడా భక్తి కాబట్టి వాళ్ళకి బాగా మేలు జరగాలని ఒకసారి దేవుని ప్రార్థించండి. మేము పుత్తవాండ్లపల్లి ఉంది.
గణేష్ స్వామి రెండు మాటలు మాట్లాడు.
ఒక నిమిషం. సంఘ జీవనంలో సత్ఫలితాలు చోటు చేసుకుంటాయి. ఈ దేశానికి స్వాతంత్రం రావడం కూడా అధికార పక్షానికి ప్రతిపక్షం కూడా సహకరిస్తా సహకరిస్తుంది. ఆ అధికార పక్షం కూడా ప్రతిపక్షాన్ని కూడా మనలో వాళ్ళే అనుకుని చేసుకుంటూ పోతుంటే గొడవలు సమస్యలు రావు. ఈ మంచి అభిప్రాయం అది ప్రభుత్వానికి కలిగితే.
కార్యక్రమానికి చేసిన స్థానిక వీరవల్లి మండల అధ్యక్షులు, అదేవిధంగా మండల కన్వీనరు, అదేవిధంగా ఈ గ్రామ పెద్దలు పుల్లారెడ్డి గారు అయితేనేమి, మా కుమార్ రెడ్డి గారు, ఆ గ్రామ పెద్దలంతా, ఈ కార్యక్రమానికి చేసిన సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సోదరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎందుకంటే గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మీరంతా కూడా చూశారు. కానీ ఎన్నికలకు ముందు ఈ కూటమిగా ఏర్పడి అన్ని పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాటం చేస్తూ, ఎందుకంటే మేము ఆయన ఇచ్చేదానికన్నా ఎక్కువ చేస్తాం, ఇంకా మీకు ఎక్కువ ఇస్తామని చెప్పినప్పుడు నిజంగా ప్రజలు కూడా నమ్మారు. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా మనకు ఎక్కువ మేలు జరుగుతుందేమో, ఇది ఒక మన ఓటే కదా అనే ఆలోచనతో ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఒకసారి మోసపోయారు. ఆయన అధికారంలోకి రావడం జరిగింది. దాదాపు ఆయన అధికారంలోకి వచ్చి రెండు రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉంది. కానీ ఇచ్చిన హామీ ఒకటి కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. నిజంగా నేరుగా మీ అకౌంట్లో ఇప్పటి వరకు సంవత్సరానికి లక్షలాది రూపాయలు మీ అకౌంట్లో నేరుగా జమ అయ్యేది. నిజంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవి కాక ఇంకా ఎక్కువ ఇస్తారని చెప్తే ఇప్పటి వరకు ఏ అకౌంట్లో ఎవరికి కానీ ఒక్క రూపాయి పడిన దాఖలాలు లేవు. కానీ ప్రజలు కూడా కనుక్కున్నారు, మోసపోయాం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాయ మాయ మాటలు చెప్పి మోసపోయాం అని. ఎందుకంటే ఒక పాలు ఇచ్చేదాన్ని ఆవును వదులుకొని మనం తన్నే గాడిదని తెచ్చుకున్నామని ఈ రాష్ట్రంలో పరిపాలన. కానీ ప్రజానీకం అంతా కూడా కనుక్కున్నారు. ఎప్పుడెప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడా, ఆయన ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా మళ్ళా అమలు అవుతాయనే ఆలోచనతో ఉన్నారు. నిజంగా ఒకటి ఈ మధ్యనే మాకు ఉద్యమం మాది చేసినాం మనం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ దానిపైన. నిజంగా నా నిజంగా పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డికి చేశారంటే నాకే తెలియదు. నిజంగా మొన్న మనం మొన్న మనం ఈ ఉద్యమం జరిగినంత వరకు కూడా, ఎందుకంటే ఈ భారతదేశ చరిత్రలోనే దాదాపు మెడికల్ కాలేజీలు పదమూడు మెడికల్ కాలేజీలు ఉంటే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా దానిలో మూడు మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నా ఒక్క మెడికల్ కాలేజీ కూడా శాంక్షన్ చేసిన దాఖలాలు.
అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజ్. ఎందుకంటే మెడికల్ కాలేజ్ అనేది ఒక ఆరోగ్యం గురించే కాదు, పేదవాడు మెడిసిన్ విద్య అందుబాటులోకి వస్తుంది. అదేవిధంగా ప్రతి పేదవాడికి కూడా ప్రభుత్వ ఆసుపత్రులు వస్తాయి. పదమూడు పదమూడు ప్రభుత్వ పెద్ద పెద్ద ఆసుపత్రులు వైద్యాన్ని అందించాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నాడు, ఎందుకంటే నేను ఈ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు దానిలో భాగంగా కార్యకర్తలకు సరిగా చేయలేకపోయాను, వాళ్ళకు పూర్తిగా నేను సంతృప్తి పరచలేకపోయాను. రేపు రాబో ప్రభుత్వంలో కార్యకర్తల ద్వారానే ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది అని ఆయన పదే పదే ఘంటాపథంగా చెప్తున్నాడు. ఎందుకంటే సభ్యులు వస్తారు, ఎందుకంటే అనుబంధ విభాగాలు కావచ్చు, ఇంకే గ్రామ కమిటీ. ఎందుకంటే రాబో రోజుల్లో కార్యకర్తలకు నేను బాగా మేలు చేయాలా, ఇన్సూరెన్స్ కావచ్చు, ఏ విధంగా అయినా వాళ్ళకు మేలు కల్పించాలా అనే ఆలోచనతో చేయడం.
వైరస్ వైరస్ అంటే దానికి పోతాను. మోటార్.
అందుకోసం.